అవుతుంది. ఇప్పుడు భగవంతుడు జోక్యం చేసుకుంటాడు. భగవంతుడు జోక్యం చేసుకున్న నాడు ధర్మానుష్ఠాన తత్పరుడై, కేవలం ఏదో కర్మాచరణము, ఇంత తులసిపత్రి పూజ చేశాను, ఇన్ని నేను కోటి బిల్వార్చనలు చేశాను, అది కాదు. పండినటువంటి భక్తి ధర్మాచరణం. ఎందుకనంటే మీరు చూడండి, ఏదో నేను ఇన్ని పాలతో అభిషేకం చేశాను, ఇంత పెరుగుతో అభిషేకం చేశాను, తప్పు కాదు, మంచిదే. కానీ అంతకన్నా కూడా భగవంతుడు కోరుకునేది ఏది అంటే, నేను చెప్పిన మాట విని నేను చెప్పినట్టుగా బ్రతుకుతున్నావా అన్నదానికి ఎక్కువ ప్రాధాన్యత. అలా బ్రతుకుతున్నవాడు ఒకడు, ఆయన ఉన్నాడని నమ్మాడు కాబట్టి అలా బ్రతుకుతున్నాడు. ఇప్పుడు అలా బ్రతుకుతున్నవాడి జోలికి వేరొకడు వెళ్ళాడు, వెళ్ళి ఆయన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశాడు, ఏదో ఆయన్ని రాజ్యభ్రష్టత్వం కల్పించాలనుకున్నాడు, ఆయన భార్యను అవమానించాడు, ఆయన్ని అవమానించాడు. ఇప్పుడు భగవంతుడు అన్నవాడు జోక్యం చేసుకుంటాడు. ఎవరి వైపు జోక్యం చేసుకుంటాడు అంటే ధర్మాత్ముని వైపు జోక్యం చేసుకుంటాడు. అలా జోక్యం చేసుకున్న కారణం చేత అధర్మాత్ముడు ఏమవుతాడంటే వాడు ఒక్కడే కాదు మరణించేది, వాడిని ఆశ్రయించి ఉన్నవాళ్ళు, అలా జరుగుతున్నప్పుడు ఆమోదించిన వాళ్ళు, అథవా ఇది అధర్మమని చెప్పకుండా నోరు మూసుకుని కూర్చున్న వాళ్ళు కూడా మరణిస్తారు. ఇది ధర్మాచరణము కలిగిన వ్యక్తి జోలికి వెళ్ళడం వల్ల వచ్చేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితం.